కోట్ల రుణాలు ఇస్తుంది అని అందరికీ తెలియాలి కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. మరి ఈ బ్యాంకు గురించి ఇందాక బిజినెస్ గురించి మేనేజర్ మన భవానీ గారు చెప్పారు. మరి బ్యాంకులు వేరే బ్యాంకులు ఎలా మోస మోసం చేస్తాయి ఎస్ఎస్డి వాళ్ళని, ముఖ్యంగా మహిళలు ఎస్ఎస్డిలో చాలా మంది చదువుకున్న వారు ఉంటారు, చదువు లేని వారు కూడా ఉంటారు. కాబట్టి చాలా ఈజీ ఎస్ఎస్డి ఎస్ఎస్డి గ్రూపుల్లో మోసం చేయడం చాలా సులభం. కానీ అందరూ కూడా తెలుసుకోవాలి, ఎందుకు సంతకం చేస్తున్నాం, ఒక సంతకం చేస్తున్నామంటే ఇది ఎందుకు అని చెప్పి పెట్టించుకునే వాళ్ళని మనం అడగాలి. ఎన్ని సంతకాలు చేస్తున్నాం, ఇవన్నీ అవసరమా, ఇవన్నీ ఎందుకు అని చెప్పి ప్రతి ఒక్కరు తెలుసుకొని సంతకాలు చేయాలి. దానికోసం అంతా కూడా మనం మనోహర్ సార్ మీకు క్లియర్గా కూడా అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వేరే బ్యాంకుల్లో ఎలా మోసం చేస్తున్నారు, ఈ బ్యాంకుల్లో ఎలా మంచిగా మీకు సర్వీస్ చేస్తున్నారు అని చెప్పి. వేరే బ్యాంకులతో పోలిస్తే ఈ బ్యాంకులో వేరే బ్యాంకుల్లో లీడర్స్కి మాత్రమే, అంటే ఇప్పుడు ఒక గ్రూప్కి పది లక్షలు ఇస్తున్నాము అంటే అదంతా ఒకరి అకౌంట్లోనే వేసి ఆ మెంబర్ ఇంకో తొమ్మిది మందికి పంచేలాగా వేరే బ్యాంకుల్లో ఉంటాయి. కానీ ఇక్కడ పది మందికి సపరేట్ సపరేట్గా మీ అకౌంట్లోనే మీకు చెందిన అమౌంట్ అంతా మీ సపరేట్ అకౌంట్లోనే పడుతుంది. ఒకరి అకౌంట్లో వేసి అది పది పది మందికి పంచమని మాత్రం ఈ బ్యాంక్ ఎప్పుడు కూడా చెప్పదు. మరి అకౌంట్లో పడుతూ అందులోనూ తక్కువ వడ్డీ, వేరే బ్యాంకులతో పోలిస్తే తక్కువ వడ్డీ. వేరే బ్యాంకులు కూడా చెప్పుకోవచ్చు పైకి మేము తక్కువ ఇస్తాము అని, కానీ ఎక్స్ట్రా ఛార్జీలు అయితే వేరే బ్యాంకులు ఎక్కువ ఇస్తాయి. ఎక్స్ట్రా ఆఫీసులని, ఈ ఛార్జెస్ అని, ఆ ఛార్జెస్ అని, ఏటీఎం ఛార్జెస్ అని, మళ్ళీ సంవత్సరం అయితే మళ్ళీ ఆ ఛార్జెస్ అని, అక్క లేనిపోనివన్నీ ఛార్జెస్తో ఇంకా ఎక్కువ వడ్డీ కన్నా అవే ఎక్కువ వసూలు చేస్తుంటారు. కానీ ఈ బ్యాంకు ఫ్రీ సర్వీస్, మీకు ఎటువంటి ఛార్జెస్ కూడా మీకు వేయదు. మరి ఇంత తక్కువ వడ్డీతో ఇంత మంచి బ్యాంక్ ఇన్ని సేవలు అందిస్తుంది అంటే వేరే బ్యాంకులతో ఈ బ్యాంక్ చాలా మంచి బ్యాంకు అంటే ఇంకా వేరే బ్యాంకులకి మనం ఎందుకు, ఇంత మంచి బ్యాంక్ ఇస్తున్నందుకే కదా మీరు అందరూ కూడా ఈ బ్యాంకుకి వచ్చారు. మరి ఇక్కడ కేవలం ఎస్ఎస్డికే కాదు, గోల్డ్ లోన్లు కూడా చూసుకోండి. బంగారు రుణాలు అంటేనే మహిళలు ఎంతో అత్యవసరమైతే కానీ ఇంట్లో బంగారం తెచ్చి బ్యాంకులో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకోం. మరి ఆ అత్యవసర పరిస్థితిని కూడా వేరే బ్యాంకులు బిజినెస్గా మార్చుకుంటాయి. ఎక్కువ వడ్డీ, రెండు రూపాయలు వడ్డీ, ఇరవై నాలుగు పర్సెంట్ వడ్డీగా ప్రైవేట్ ఫైనాన్సులు ఇస్తున్నాయి. మన బ్యాంకు చూసుకుంటే తొమ్మిది పర్సెంటే, ముప్పావులా కూడా కాదు, రూపాయి కూడా కాదు, రూపాయి కంటే చాలా తక్కువ, ముప్పావులా వడ్డీతోనే ఈ బ్యాంకు ఇస్తుంది. మరి మన బాధల్ని కూడా వేరే బ్యాంకులన్నీ బిజినెస్ చేసుకుంటాయి. కానీ ఈ బ్యాంకు మీ బాధల్ని అర్థం చేసుకొని, మీ పరిస్థితిని అర్థం చేసుకొని వెంటనే మీరు వచ్చిన ఒక రెండు మూడు గంటల్లోనే మీకు ఈ చేతికి డబ్బులు ఇచ్చేస్తుంది.
చాలా తక్కువ వడ్డీనే, మళ్ళీ ఎక్స్ట్రా ఫీజులు లేవు, ఏమీ లేవు. మరి ఇంత మంచి సేవలు అందిస్తున్నాయి కాబట్టి ఈ బ్యాంకు సేవల్ని మీరు ఉపయో ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు మీరు తెలుసుకొని ఇక్కడికి వచ్చారు, చాలా సంతోషం. ఇకపై మీ నుంచి ఇంకో పది మందికి కూడా తెలియజేయాల్సిన బాధ్యత మీకు కూడా ఎంతైనా ఉంది. ఎందుకంటే మీరు ఒక ఒక్క రూపాయి మనం కాపాడుకున్నా, ఒక రూపాయి కూడా మనం సేవ్ చేసుకున్నా అది మన కోసమే కదా. మరి వేరే బ్యాంకుల్లో అంత నష్టపోతున్నారు కాబట్టి మీరు ఇంకో పది మందికి మీ మీ వీధిలో వాళ్ళు కావచ్చు, మీకు తెలిసిన బంధుమిత్రులకు అందరికీ కూడా తెలియజేసి ఈ బ్యాంకుకు వచ్చేలాగా కూడా మాతో పాటు మీరు కూడా మా బ్యాంకు అభివృద్ధి చెందే చెందేలాగా మీరు కూడా సాయం చేయాలని కూడా ఈ సందర్భంగా మీ అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను.